Bigg boss season eight లో రెండో వారం నామినేషన్స్ లో భాగంగా ఎనిమిది మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగిందో ఒక్కసారి పరిశీలిద్దాం. అందరికంటే ముందంజలో నిఖిల్ ఇరవై రెండు శాతం ఓటింగ్ తో కొనసాగుతున్నాడు. నిఖిల్ కి నిన్న గేమ్ బాగా ప్లస్ అయింది. ఈ రోజు కూడా నిజంగా చాలా బాగా ఆడాడు నిఖిల్. రెండవ కంటెస్టెంట్ గా విష్ణుప్రియ పంతొమ్మిది శాతం ఓటింగ్ తో రెండో స్థానంలో కొనసాగుతుంది. అలాగే మణికంఠకి మూడో స్థానంలో పన్నెండు శాతం ఓటింగ్ తో కొనసాగుతున్నాడు. నాలుగో స్థానంలో పృథ్వీరాజు తొమ్మిది శాతం ఓటింగ్ తో కొనసాగుతున్నాడు. ఇక నైనిక తొమ్మిది శాతం ఓటింగ్ తో కొనసాగుతుంది. ఆదిత్య ఓం కూడా తొమ్మిది శాతం ఓటింగ్ తో కొనసాగుతున్నాడు. శేఖర్ బాషా ఎనిమిది శాతం ఓటింగ్ తో కొనసాగుతున్నాడు. అలాగే చివరి స్థానంలో సీత ఎనిమిది శాతం ఓటింగ్ తో కొనసాగుతుంది. సీతకి మైనస్ ఎందుకంటే ఎక్కువగా స్క్రీన్ స్పేస్ రాలేదని చెప్పాలి. మొత్తానికి ఈ ఎనిమిది మంది కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అని చెప్పాలి. మరి రెండో వారం ఎలిమినేషన్ ఉంటుందో లేదో అనేది చూడాలి. ఒకవేళ ఉంటే వీళ్లలో ఎవరు ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తారు అనేది కామెంట్ చేసి తెలపండి. ఏదేమైనా సరే అందరికన్నా ముందంజలో నిఖిల్ అందనంత ఎత్తులో ఓటింగ్ తో దూసుకుపోతున్నాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.